మరొక అద్భుతమైన అంశం ఏంటంటే, ఇది మళ్ళీ సంహితా గ్రంథాల్లో మనం చూడాలి. ఈ విషయం అధ్యాత్మ రామాయణంలో కూడా కొంతమేరకు రచిస్తాడు. అది లంకిని హనుమంతుడు దెబ్బ కొట్టడం మనకు తెలుసు. అందరూ కూడా లంకలో ప్రవేశించేటప్పటికల్లా లంకా నగర స్వరూపము లంకినిగా కనిపించితే ఆంజనేయ స్వామిని అరచేత్తో కొడుతుంది. ఎందుకంటే పిల్లి పిల్ల కనబడుతున్నాడు కనుక ఏదో మామూలు కోతును కొట్టిందిట. ఆయన మహాకోపం వచ్చి జాలిగా కొట్టేట. ఎందుకంటే జాలి పడకపోతే ఆ దెబ్బకి చచ్చూరుకుంటుంది అది. అందుకే చావు లేకుండా కొట్టేట. అది దయయా కృపయా కొట్టాడు దాన్ని. ఎలాగో స్త్రీయమితి మన్యమానహ అన్నారు. స్త్రీ అని జాలిపడి కొట్టాడు దాన్ని. అది ఒక్కసారి కింద పడింది, కళ్ళు తిరిగే. తర్వాత స్వామివారికి నమస్కారం చేసుకుంది. ప్రసీద సుమహాబాహో త్రాయస్వ హరిసత్తమా అని ప్రార్థన చేసుకుంది. నువ్వు ఇంక నగరంలో క్షేమంగా వెళ్ళు, వెతుక్కో, నిన్నెవరు అడ్డేవాళ్ళు లేరన్నది. బయలుదేరాడు లోపలికి. సరిగ్గా ఆయన ఆ లంకా నగర ద్వారం దాటి లోపలికి కాలు పెట్టబోతూ ఉంటే ఎడమ కాలును ఒక రాక్షసి పట్టుకుందిట. ఈ రహస్యం మనకి సంహితా గ్రంథాల్లో కనబడుతుంది. దాని పేరు కర్కటి అని ఒక రాక్షసి. ఈ కర్కటికి ఇంకా విషూచి మొదలైన పేర్లు ఉన్నాయి. అంటే ఇదేంటంటే రకరకాల రోగాలు కలిగించే ఒకానొక అసుర శక్తి. అది పట్టుకుందిట. అది పట్టుకోగానే హనుమంతుడు ఏం చేశాడంటే ఆ కుడికాలు పెట్టబోతూ ఉంటే ఎడమకాలు పట్టుకుంది. అది ఆ ఎడంకాలకు విదిలింపు విదిలించట. ఆ విదులింపుకే మరణించింది రెండో రాక్షసి. వెంటనే దేవతలు కుసుమవృష్టి కురిపించారు ఆంజనేయ స్వామి వారి మీద అన్నారు ఇక్కడ. ఆ కుసుమవృష్టి కురిపించగానే బ్రహ్మదేవుడు స్వయంగా దిగి వచ్చేట గగనం నుంచి. ఇది ఆశ్చర్యకరమైన అంశం ఇది. ఆయన స్వయంగా దిగి వచ్చి బ్రహ్మగారు హనుమంతుని స్తుతి చేస్తారు. ఆ స్తుతి చేసేటప్పుడు 32 anjaneya నామాలు అంటాడు ఆయన. ఇవి విశేషమైన అంశం. 32 హనుమన్నామాలు. ఈ 32 హనుమన్నామాలతో సాక్షాత్ బ్రహ్మదేవుడు స్తుతించాడు. ఎందుకంటే హనుమంతుడు ఇప్పుడు కనబడుతున్న లీలారూపం మాత్రం వేరు. ఆయనలో ఉన్న మంత్రమూర్తులు ఏమిటో వేదములు తెలిసిన బ్రహ్మగారికి తెలుస్తుంది కానీ ఇంకెవరికి తెలుస్తుందండి? అందుకే 32 నామములతో హనుమంతుడి కీర్తన చేస్తాడు. ఈ 32 నామాల వరుసని సుందర మంత్రము అంటారు. సుందర హనుమన్ మంత్రం అంటే 32 నామాల వరుస. ఈ 32 నామాల శక్తి సుందరకాండలో వ్యాపించి ఉంది. అది రహస్యం. అందుకే సరిగ్గా లంకలో ప్రవేశించబోయే ముందు చేసిన స్తోత్రం బ్రహ్మగారిది. ఇది రహస్యం, సంహితా గ్రంథాల్లో ఉంటుంది. ఎవరైతే ఈ 32 నామాలు పఠిస్తారో వాళ్ళకి అన్ని రకాల ఆధివ్యాధులు నశిస్తాయి అని చూపిస్తారు. ఇందులో మళ్ళీ ఒక 27 ముఖ్యంగా తీసి చూపిస్తున్నారు. ఆ నామాలను ఇక్కడ మనం ప్రస్తావన చేసుకుందాం. ఏవం ధ్యాత్వా జపేదార్థో మారుతేర్ మనుమాదరాత్. ఆ మంత్రము హనుమాన్ అంజనాసూను వాయుపుత్రో మహాబల కపీంద్ర పింగళాక్షశ్చ లంకాద్వీప భయంకర. కనీసం విని ఆనందించినా చాలండి, అన్ను గుర్తుపెట్టుకోలేకపోయినా. హనుమాన్ అంజనాసూను వాయుపుత్రో మహాబల కపీంద్ర పింగళాక్షశ్చ లంకాద్వీప భయంకర ప్రభంజనసుత వీర సీతాశోక వినాశక అక్షహంత రామసఖ రామకార్య ధురంధర మహౌషధగిరేర్హారి వానర ప్రాణదాయక వాగీశ తారకశ్చైవ మైనాక గిరిభంజన నిరంజనో జితక్రోధ కదలీవన సంవృత ఊర్ధ్వరేత మహాసత్వ సర్వమంత్ర ప్రవర్తక మహాలింగ ప్రతిష్టాత బాష్పకృజ్జపతాంవర శివధ్యానపరో నిత్యం శివపూజా పరాయణ. ఇవి మొత్తం 27 నామాలు. 27 నామాలు కలుపుకుంటే దీనికి సుందర హనుమన్ మంత్రం అని పేరు చెప్పారు ఇక్కడ.